పదే పదే అప్పులు చేసే ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి ఉండదట. అప్పులు తీస్తే ఆ ఇంట ప్రతికూల ప్రభావం ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో దంపతులు జగడం వేసుకోవడం ద్వారా ఆ ఇంట లక్ష్మీదేవి ఉండదని ఆధ్యాత్మిక పండితులు అంటూ ఉన్నారు. అలాగే పౌర్ణమి, శుక్రవారాల్లో సుగంధ ద్రవ్యాలను ఉపయోగించడం ద్వారా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే ఆ ఇంట దేవి కొలువై ఉంటుంది. అరుపులు ఉన్న చోట, ఏడుపులు ఉన్న చోట శ్రీలక్ష్మి కటాక్షం ఉండదు. శ్రీ లక్ష్మీ కుబేర స్వామి ప్రతిమలను పూజించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. ముఖ్యంగా రోజు ఉదయం, సాయంత్రం పూట దీపం వెలిగించడం మంచిది. ఇది లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదిస్తుంది. వారంలో ఒకరోజు లేదా మాసంలో ఓ రోజు
చేతనైనంత దానం చేయడంతో సంపదలు చేకూరుతాయి. ఇంట ఆవులను పెంచడం ద్వారా, పెంపుడు జంతువులను పెంచడం ద్వారా ఇంటిలో ప్రతికూల ప్రభావం ఏర్పడుతుంది. అలాగే ఇంట తులసి మొక్కను పెంచడం ద్వారా శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంకా పాజిటివ్ వైబ్ ఎప్పుడు ఇంట్లో ఉండేలా చూసుకోవాలి. ఇంకా అశుభ వార్తలు పలకడం చేయకూడదు. సానుకూల దృక్పథాన్ని పెంచడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు.